హాయ్ అండి, welcome to sekharammuluvlogs. చాలా నెలల క్రితం నేను ఈ బ్లౌజ్ని మీషోలో తెప్పించుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. ఆ విషయం మీతో కూడా షేర్ చేశాను. కానీ ఇలా అంటే బనియన్లా ఉండడం వల్ల నేను వేసుకోవడము నాకు కష్టంగా ఉంది, రిటర్న్ చేసేస్తున్నాను అని చెప్పి అన్నాను. మీరు కూడా చాలామంది వద్దు ఉంచుకోండి, చాలా బాగుంది, ట్రై చేయండి అని అన్నారు కదా. సో నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటి అంటే చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా తర్వాత నేను నిన్న కట్టుకున్న ఈ శారీకి చాలా మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి, కామెంట్లలోనూ వచ్చాయి. అలాగే బయట కూడా నేను కట్టుకొని బయటికి వెళ్తే చాలామంది శారీ చాలా బాగుంది అని అన్నారు. ఇంతకు బ్లౌజ్ని ఎలా తయారు చేశానంటే ఇదిగోండి, మధ్యలో కట్ చేసేసి ఫ్రంట్ సైడ్ దానికి ఉక్సు పట్టి వేసేసి కాజా పట్టి వేసి ఉక్సులు కాజాలు కుట్టేసేసుకొని నార్మల్ బ్లౌజ్ లాగా వేసేసుకున్నాను. వెల్వెట్ క్లాత్ అవ్వడం వల్ల చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ అదేవిధంగా ప్రిన్సెస్ కట్ అవ్వడం వల్ల చాలా లుక్ కూడా చాలా బాగుందండి. ఈ శారీ కావచ్చు, బ్లౌజ్ కావచ్చు, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యింది అని అనిపించింది నాకు శారీకి బ్లౌజు. ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది శారీలో, నేను అది కుట్టించకుండా ఇలా పేరప్ చేసుకున్నాను. రెండు కూడా నేను మీషోలోనే కొన్నాను. మీకు ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే శారీ ఎలా ఉంది, లుక్ ఎలా ఉంది, బ్లౌజ్ నేను ఇలా కుట్టించడం వల్ల ఐడియా ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.